Praise the lord. స్నేహితులారా, ఒకానొక దినమున యేసుక్రీస్తు సేనా దయ్యం పట్టిన అతని యొద్దకు వెళ్ళి అతని మీద కనికరపడి అతన్ని ముట్టి స్వస్థపరచడం జరుగుతుంది. ఇది క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ సాతాను ఏమంటుంది అంటే, మేము అనేకులమై ఉన్నాము, వందల సంఖ్యలో ఉన్నాం, కాబట్టి నన్ను సేనా దయ్యమని అంటారు అని యేసుక్రీస్తుతో చెప్పడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి హృదయంలో లేకపోతే ఒక వ్యక్తిలో వందల సంఖ్యలో దయ్యాలన్నీ చేరి మరి అతన్ని మరి తన ఇష్టానుసారంగా ప్రవర్తించడం, అతనిని సమాధులలో ఉంచి గొలుసులతో కట్టేసి ఉంచారంట అప్పటి ప్రజలు. మరి అలా అతన్ని అక్కడ సమాధులలో ఉంచడం, అతని దీన స్థితిని యేసుక్రీస్తు గమనించి అతని వద్దకు వెళ్ళి అతన్ని స్వస్థపరచడం జరుగుతుంది. మరి క్రైస్తవ బిడ్డలందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుత దినాలలో కూడా ఒక సేనా దయ్యము తిరుగుతూ ఉంది. నాకైతే స్పష్టంగా కనబడుతుంది ఆ సేనా దయ్యం. ఒక వ్యక్తి లోపల అనేకమైన దయ్యాలు చేరి ఇంకా అతన్ని నడిపిస్తూ ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే అతను ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవుల పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథాన్ని ఇష్టానుసారంగా మాట్లాడడం, నీచాది నీచంగా ప్రవర్తించడం, మరి క్రైస్తవులను చాలా చులకన చేసి మాట్లాడడం, దేవుని సేవకులను విమర్శించడం, వారిని గురించి చాలా తక్కువ చేసి మాట్లాడడం, అదేవిధంగా యేసుక్రీస్తు గురించి ఎంత నీచంగా మాట్లాడుతుంది ఆ దయ్యం అంటే అంత నీచంగా. మరి సిలువను గురించి ఆ దయ్యం మాట్లాడే మాటలు వింటుంటే మరి ఎవరైతే కొద్దిమందికి ఈ పాటికి అర్థమై ఉండొచ్చు, ఆ దయ్యము మాట్లాడే విధానం దేవుని బిడ్డలను ప్రశ్నించి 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 వారిని తలక్రిందులు చేసి ఎందుకంటే అనేకమైన దయ్యాలు తనలో చేరాయి కదా, నోరు చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్క దయ్యం అంటే పర్వాలేదు, మామూలుగా మాట్లాడుతుంది. కానీ అనేకమైన దయ్యాలు కలిసి ఉన్నాయి కాబట్టి అధికమైన నోరు. ఆ నోటిని మరి తన ఇష్టానుసారంగా మాట్లాడడం, దేవుని సేవకులను, పరిశుద్ధ గ్రంథాన్ని, యేసుక్రీస్తును, సిలువను, అదేవిధంగా మరి అప్పుడప్పుడే విశ్వాస జీవితంలోకి వచ్చిన క్రైస్తవ సహోదర సహోదరులు మరి ఎక్కువగా ఆత్మీయ జ్ఞానం అంతా ఉండకపోవచ్చు. మరి వారితో మాట్లాడుతూ వారిని తలక్రిందులు చేయడం, ఇలా ఎన్నో రకాలుగా మరి ఈ సేనా దయ్యము ప్రస్తుత కాలంలో పనిచేస్తూ ఉంది. మరి నా క్రైస్తవ సహోదర సహోదరులారా, అప్పుడు యేసుక్రీస్తు పనిచేశాడు, ఇప్పుడు మనం చేయాలి. కాబట్టి ఈ సాతానును వెళ్ళగొట్టాలి అని అంటే మన వల్ల అవుతుంది. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఈ సేనా దయ్యం కొరకు మనమందరం ప్రార్థించాలి. విజ్ఞాపన ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకోవాలి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఒకసారి ఈ సేనా దయ్యము ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతుంది అనేది ఇంకా తెలియని వారెవరైనా ఉంటే చూడండి యూట్యూబ్లో క్రైస్తవుల విషయంలో ఎలా ప్రవర్తిస్తుందో. కాబట్టి మనము ఈ సేనా దయ్యం కొరకు బలంగా ప్రార్థించాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే వందల సంఖ్యలో తనలో ఉన్నాయి దయ్యాలు. కాబట్టి మనము ఏదో మన వాక్శక్తితో ఈ దయ్యంతో పోరాడాలి అని అంటే కష్టం. పోటాపోటీలు మనకు అవసరం లేదు. మనం చేయాల్సింది దేవుడు మనకిచ్చాడు కదా శక్తి. నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదై ఉంటుంది. కాబట్టి మరి ఈ దినాలలో ఈ సాతాను ఎలా పనిచేస్తుందో దాన్ని దేవుని సన్నిధిలో ఎత్తిపట్టుతూ, ప్రభువా సాధ్యమైతే ఈ సాతానును ముట్టి స్వస్థపరచు, లేకపోతే దర్శించు, లేదా సేనా దయ్యాన్ని అప్పుడు పందులకు తరిమేశాడు చూడండి, అట్లా ఇప్పుడు కూడా ఈ సాతానును ఈ లోకం నుండి తీసివేసేయని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే సాతానును గెలవడం అది క్రీస్తుకు మాత్రమే సాధ్యం. మనం ఎంత వాదించినా ఎన్ని చేసినా మనతో కాని పని. కాబట్టి ప్రార్థన చేద్దాం దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. Praise the Lord.